ఎవ్రీవన్, నేను మీ రాజీ. ఈరోజు మనం మళ్ళీ methodology చెప్పుకుందాం, ఓకేనా? న్యూ సిలబస్ ఇది. ఓల్డ్ సిలబస్లో జీవశాస్త్ర బోధనా పద్ధతులను విన్నారా? అంటే ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, అన్వేషణ పద్ధతి, ఈ పద్ధతులు ఉంటాయి చూడండి. చాలా బాగుండేది లెసను. అలాంటిదే కొంచెం మార్పులు చేసి, కొంచెం కాదు చాలానే మార్పులు చేసి జీవశాస్త్ర అభ్యసనంలో ఉపగమాలు, వ్యూహాలు అని చేర్చారనమాట. ఇది న్యూ సిలబస్, ఎవరు మిస్ చేయొద్దు. చూడండి, స్టార్ట్ చేద్దాం. అసలు జీవశాస్త్రాన్ని ఎందుకు నేర్చుకోవాలి అంటే ఏమి బో అసలు జీవశా ఏదైనా లెసన్ చెప్పాలి అంటే మనం ఏమి బోధించాలి, అలాగే ఎందుకు బోధించాలి, ఎలా బోధించాలి అనేది ప్రతి జీవశాస్త్ర ఉపాధ్యాయునికి తెలిసి ఉండాలి. అయితే ఎందుకు బోధించాలి అనేది మనం జీవశాస్త్ర లక్ష్యాలు, ఉద్దేశ్యాల్లో చూసాం. లక్ష్యాలు, ఉద్దేశ్యాలు అంటే ఆ లక్ష్యాలు నెరవేరడానికి మనం బోధిస్తాం. ఇక్కడ ఎలా బోధించాలనేది ఈ పాఠం వల్ల తెలుస్తుంది. ఈ యూనిట్ నేర్చుకోవడం వల్ల మనం ఈ యూనిట్లో మనం ఏం తెలుసుకుంటామంటే జీవశాస్త్రాన్ని విద్యార్థులు ఎలా నేర్చుకోవాలి అన్న ప్రశ్నకు సమాధానం అనేది ఈ యూనిట్లో దొరుకుతుందన్నమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. పూర్వం మనకి బోధనాభ్యసన ప్రక్రియ అనేది ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంగా ఉండేది, అంటే టీచర్ సెంటర్డ్ అప్రోచ్గా ఉండేది. అంటే మనం నేర్చుకున్నాం కదా ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, చారిత్రక పద్ధతి. అంటే చరిత్రని, హిస్టరీని బోధించడానికి అది బాగానే ఉంటుంది, కానీ అన్ని టాపిక్స్ కూడా నిలబడి అలాగే బోర్డు మీద చెప్పేస్తే అది అంత ఎఫెక్టివ్గా ఉండదు, మనకు తెలుసు కదా. ఇది మైండ్లో పెట్టుకోండి. ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో కొన్ని ముఖ్య అంశాలు ఉన్నాయి. ఏమున్నాయి? అభ్యసనం అనేది స్తబ్దంగా కొనసాగుతుంది. స్తబ్దంగా అంటే అలా అసలు ఎఫెక్టివ్గా అనేది ఉండదు. ఉపాధ్యాయుడికే ప్రాధాన్యత ఉంటుంది ఇక్కడ, విద్యార్థికి ఎటువంటి ప్రాధాన్యత ఉండదు. అలాగే ఇందులో ఉపాధ్యాయునికి అన్ని విషయాలు తెలుసు, విద్యార్థికి ఏమీ తెలియదు అన్నట్టుగా ఉంటుంది. ఇందులో ఉపాధ్యాయుడు ప్రదర్శిస్తూ ఉంటే ప్రయోగాలు, ఉపాధ్యాయ ప్రదర్శన పద్ధతిలో ప్రయోగం అతను చేస్తూ ఉంటాడు, విద్యార్థులు చూస్తూ పరిశీలిస్తూ ఉంటారనమాట. అంటే ప్రమాదకరమైన ప్రయోగాలు అయితే ఉపాధ్యాయుడు చేస్తూ ఉంటే వాళ్ళు చూడడం కరెక్టే, కానీ అన్ని ప్రయోగాలు ఇలా చేస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటే అది కరెక్ట్ కాదు. వాళ్ళు చేస్తే మాత్రమే ప్రయోగాలు అనేవి వాళ్ళకు వస్తాయి అనుభవపూర్వకంగా. ఓకే, అది ప్రయోగాత్మక పద్ధతిలో మనం అప్పుడు నేర్చుకున్నాం, అవి కూడా మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ మనకి ఇలాగా ఇలా ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతుల వల్ల మనకి సమస్య పరిష్కారం కానీ, సృజనాత్మకత కానీ, అలాగే విమర్శనాత్మక ఆలోచన, నిర్ణయం తీసుకునే సామర్థ్యాలు అనేవి ఇటువంటివన్నీ కూడా పెంపొందవు. ఇవి ఈ లక్ష్యాలు అనేవి నెరవేరవు ఈ పద్ధతుల వల్ల, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతుల వల్ల. మనోవిజ్ఞాన శాస్త్రంలో జ్ఞాన ప్రక్రియలను తెలిపే శాస్త్రం ఏదంటే ఎపిస్టెమాలజీ. చాలా చాలా ఇంపార్టెంట్. ఎపిస్టెమాలజీ అంటే మనోవిజ్ఞాన శాస్త్రం అంటే సైకాలజీ. సైకాలజీలో జ్ఞాన ప్రక్రియలను తెలిపే శాస్త్రం ఎపిస్టెమాలజీ. దాంట్లో జరిగిన అభివృద్ధి వల్ల సైన్స్ని ఎలా నేర్చుకోవాలనేది వివరించారట దీంట్లో ఎపిస్టెమాలజీలో. దాంట్లో మెయిన్గా మనం ముగ్గురు సైంటిస్టులను గుర్తుపెట్టుకోవాలి, బ్రూనర్, ఆసుబెల్, పియాజే. పియాజే మనం వింటాం కదా, సైకాలజీలో వింటాం, బ్రూనర్, ఆసుబెల్, పియాజే. ఇలా ముగ్గురు వల్ల మనం సైకాలజీలే సైకాలజీ మాత్రమే కాకుండా మనోవిజ్ఞాన శాస్త్రం మనోవిజ్ఞాన శాస్త్రంలో ఇక్కడ జీవశాస్త్రాన్ని కూడా ఎలా బోధించాలో, మనోవిజ్ఞాన శాస్త్రాన్ని మైండ్లో పెట్టుకొని జీవశాస్త్రాన్ని ఎలా బోధించాలనేది వీళ్ళు వివరించారనమాట. అయితే వీళ్ళు చేసిన పరిశోధనల వల్ల అభ్యసనంలో అభ్యసనంలో నూతన నమూనాలు అనేవి వచ్చాయి. బోధన అభ్యసనాన్ని జ్ఞాన ప్రసారం నమూనా నుంచి జ్ఞాన నిర్మాణంగా భావించడం ప్రారంభమైంది వీళ్ళ పరిశోధనల వల్ల, ఈ ముగ్గురి వల్ల. జ్ఞాన ప్రసారం అంటే ప్రసారం జస్ట్ మనం చెప్పడం, ఉపాధ్యాయుడు బోధిస్తూ ఉంటాడు, పిల్లలు వింటూ ఉంటారు, అది జ్ఞాన ప్రసారం మాత్రమే. అది జ్ఞాన నిర్మాణం అంటే విద్యార్థులు తనలో ఏర్పాటు చేసుకునే నిర్మాణం, అంటే జ్ఞానాన్ని వింటూ తన మైండ్లో నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకుంటాడనమాట, జ్ఞాన నిర్మాణం అది. ఇది జరగాలి, ఇది కరెక్ట్. విద్యా ప్రణాళిక లక్ష్యాలను సాధించడంలో విద్యార్థి కేంద్రీకృత ఉపగమనం అంటే లెర్నర్ సెంటర్డ్ అప్రోచ్ అనేది చాలా కీలకమని జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ఎన్సిఎఫ్ కూడా two thousand five N C F two thousand five కూడా తెలియజేసిందంటే ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతిని తోసిపుచ్చి ఇది విద్యార్థి కేంద్రీకృత ఉపగమనం అంటే లెర్నర్ సెంటర్డ్ అప్రోచ్ చాలా కీలకము, ఇది అవలంబించాలనేసి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ తెలియజేసింది. నెక్స్ట్ వచ్చి మనకి ఎక్కడ ఇంపార్టెంట్ అంటే నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ ఎయిటీ వరకు చే మార్పులు ఏంటో చూద్దాం, చోటు చేసుకున్న మార్పులు. నైన్టీన్ ఫిఫ్టీలో ఎలా ఉండేదంటే పరిశోధకులు ఒక విషయాన్ని ఒక పద్ధతి ద్వారా బోధిస్తూ అదే విషయాన్ని మరొక పద్ధతి ద్వారా బోధించి ఆ రెండిటిని పోల్చి వాటిలో గల వాటిలో గల గుణాలను ప్రయోజనాలను ప్రయోజనాలను తెలిపేవారు. అంటే ఒక మెథడ్లో బోధించేవారు ఫస్ట్ పరిశోధకులు, అంటే ఇక్కడ ప్రయోగాలు అవ్వచ్చు, అలాగే ఉపాధ్యాయుడు పాఠాన్ని బోధించడం అవ్వచ్చు. ఒక విషయాన్ని ఒక మెథడ్లో బోధించేసేవారు ఫస్ట్, ఉపన్యాస పద్ధతి అనుకోండి. తర్వాత మళ్ళీ రెండో పద్ధతిలో ప్రయోగ పద్ధతి అనుకోండి బోధించేవారు. ఆ రెండిటి మధ్య పోలికల్ని గుణాల్ని చూసేవారు అనమాట. ఇది బోధన అంటే కొన్ని ప్రామాణికమైన పద్ధతులుగా వివరించడానికి వీలు లేదని నైన్టీన్ సిక్స్టీ వరకు క్రమంగా గుర్తించడం జరిగింది. ఇది కొన్ని సంవత్సరాల పాటు క్రమంగా జరిగింది. జరిగిన తర్వాత నైన్టీన్ సిక్స్టీ దగ్గరకు వచ్చేసరికి బోధన అంటే కొన్ని ప్రామాణికమైన పద్ధతులుగా వివరించడానికి వీలు లేదు, కొన్ని మార్పులు చేయాలని భావించారు అందరూ.
అయితే అసలు విద్యార్థులు సైన్స్ను ఎలా నేర్చుకుంటారో అనే అంశంపై నైన్టీన్ సిక్స్టీ నుంచి ఎయిటీ మధ్య కాలంలో అనేక అధ్యయనాలు జరిగాయి. నైన్టీన్ సిక్స్టీ నుంచి ఎయిటీ వరకు చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య కాలంలో చాలా అధ్యయనాలు, ఎక్స్పెరిమెంట్స్ అనేవి చేశారనమాట. బ్రూనర్ ఏం చేశారంటే నైన్టీన్ సిక్స్టీ వన్లో మొట్టమొదటిగా భావన అంటే కాన్సెప్ట్, కాన్సెప్ట్ చూడండి, బైజూస్ లెర్నింగ్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ అంటారు. ఓరియంటెడ్ అంటే భావన, కాన్సెప్ట్ అనేది మెయిన్ కదా మనకి ఏ థీమ్ నేర్చుకున్నా. సో భావన, కాన్సెప్ట్ అనే లక్షణాన్ని తీసుకొచ్చింది మనకి బ్రూనర్, చాలా ఇంపార్టెంట్ బ్రూనర్. భావనని పెంపొందించాలి. ఒక విద్యార్థి ఒక భావనను నూతన పరిస్థితుల్లో అన్వయించగలిగితే, అంటే అప్లై చేయగలిగితే, కొత్త పరిస్థితులకి అంటే నిజ జీవితంలో దాన్ని అప్లై చేసుకోగలిగి, కొత్తవి నేర్చుకునేటప్పుడు దాన్ని అప్లై చేసుకోగలిగి నేర్చుకోగలిగితే, ఒక నిర్దిష్టమైన ముగింపుకు రాగలిగితే ఆ విద్యార్థికి ఒక భావన పెంపొందినట్లుగా భావించాలి అనేసి మనకి బ్రూనర్ తెలియజేశారు. ఓకే, ఇది ఇదే మనకి ఆవిష్కరణ అభ్యసనానికి మూలం. అంటే ఒక భావన, కాన్సెప్ట్ ఏర్పడాలి, దాని ద్వారా మిగతా విషయాలకి అది అప్లై చేయగలగాలి. అదే మనకి ఆవిష్కరణ అభ్యసనం. నైన్టీన్ సిక్స్టీలో విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు ఈ ఆవిష్కరణ అభ్యసనాన్నే ప్రాతిపదికగా తీసుకున్నారట. ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి నెక్స్ట్ సైంటిస్ట్ వచ్చి అసుబెల్. అసుబెల్ ఏం చేశారంటే అభ్యసనం ఎలా జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం జరిగింది. దీంట్లో ప్రయోగ జ్ఞానాన్ని తీసుకున్నారు ఈయన. ప్రయోగ జ్ఞానం తరగతి గదిలో విద్యార్థులు ఎలా నేర్చుకుంటారో అనే అంశం పైన అపారమైన ప్రభావం చూపిస్తుంది. అంటే విద్యార్థుల్లో ఆల్రెడీ ప్రయోగ జ్ఞానం అనేది ఉంటుంది. వాళ్ళు ఎన్నో కొన్ని పనులు చేస్తారు కదా, అవన్నీ కూడా ప్రయోగాలే, ఎక్స్పెరిమెంట్సే. వాళ్ళు చేసే చిన్న చిన్న పనులన్నీ కూడా పిల్లలు ప్రయోగాలే అవుతాయి. ఆ ప్రయోగ జ్ఞానం అనేది వారి లోపల ఆల్రెడీ ఉంటుంది. ఆ జ్ఞానాన్ని తరగతి గదిలో విద్యార్థులు ఎలా నేర్చుకుంటారు అనే అంశం పైన అపారమైన ప్రభావం చూపిస్తుంది. తరగతి గదిలోనికి అన్వయించుకుంటారు వాళ్ళు. ఓకే, విద్యార్థులు తరగతి గదిలో నేర్చుకునే విజ్ఞాన శాస్త్ర అంశాలకు తమకు ఇది ఇదివరకే తెలిసిన అంశాలకు సులభంగా అనుసంధానం చేసుకోగలుగుతారు. అనుసంధానం చేసుకోగలగాలి కదా విద్యార్థులు. అంటే ఇదివరకు ఎన్నో కొన్ని విషయాలు తెలిస్తే అస్సలు తెలియకుండా ఎవరు ఉండరు విద్యార్థులు. ఇదివరకు తెలిసిన విషయాలతో ప్రయ మనం తరగతిలో నేర్చుకునే విషయాలను అనుసంధానం చేసుకుంటారనమాట. అనుసంధానం చేసుకుంటారు అనేసి మనకి అసుబెల్ తెలియచేశారు. నెక్స్ట్ మనకి అంటే పూర్వజ్ఞానం ఇప్పుడు ప్రస్తుత జ్ఞానాన్ని అనుసంధానం చేసుకోవాలి అని అసుబెల్ చెప్పారు, ముఖ్యమైన పాయింట్. నెక్స్ట్ పియాజే మనకి థర్డ్ సైంటిస్ట్. పిల్లలు సైన్స్ను ఎలా నేర్చుకుంటారో అవగాహన చేసుకోవడానికి పిల్లల సంజ్ఞానాత్మక వికాసం గురించి ఈయన తెలియచేశారు. నాలుగు దశల్లో వేరువేరు వయసుల్లో వాళ్ళు వయసుల్లో తెలియచేశారనమాట. పియాజే చూడండి, సంజ్ఞానాత్మక వికాసం అనగానే మనకి పియాజే జ్ఞానం, జ్ఞానం, సంజ్ఞ, పియాజే, సంజ్ఞ, పియాజే.
ఓకే, చూడండి నాలుగు దశలు. జ్ఞానేంద్రియ చలన దశ అంటే జీరో టు టూ ఇయర్స్, పుట్టినప్పటి నుండి టూ ఇయర్స్ వరకు ఉండేది మనకి సెన్సరీ మోటార్ స్టేజ్, జ్ఞానేంద్రియ చలన దశ. నెక్స్ట్ పూర్వపు చాలక దశ two to seven years pre operational stage. మూర్త ప్రచాలక దశ సెవెన్ టు లెవెన్ ఇయర్స్ వరకు అంటే కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్. అమూర్త ప్రచాలక దశ eleven to fifteen years formal operational stage. ఈ స్టేజుల్లో ఎలా నేర్చుకుంటాడు అనేది పియాజే మనకి వివరించారు. చూద్దాం. సంజ్ఞానాత్మకత అంటే వ్యక్తి తన గురించి తన పరిసరాల గురించి అవగాహన చేసుకునే సామర్థ్యము. తన చుట్టూ ఉన్న పరిసరాల గురించి తన గురించి అవగాహన చేసుకునే సామర్థ్యాన్ని మనం సంజ్ఞానాత్మకత అంటాం. ఈ సంజ్ఞానాత్మక గురించి గురించి తెలియజేసింది మనకి పియాజే. నెక్స్ట్ మనకి పియాజే ప్రకారం పిల్లల్లో భావనలు రూపొందించడం, నూతన పరిస్థితుల్లో సర్దుబాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఏ రకంగా అంటే నాలుగు ప్రక్రియలు ఉన్నాయి మనకి: స్కిమాటాలు, అలాగే సాంసీకరణం, అనుగుణ్యం, సమతాస్థితి. నాలుగు రకాలుగా జరుగుతుంది మనకి. స్కిమాటాలు అంటే ఏదైనా వస్తువును కానీ విషయాన్ని కానీ చూసినప్పుడు బ్రెయిన్లో తను ఏర్పాటు చేసుకునే పిక్చర్స్ లేదా నమూనాలనే మనం స్కిమాటాలు అంటాం. అంటే ఎగ్జాంపుల్ మనకి యానిమల్స్ని కానీ ప్లాంట్స్ని కానీ అలాగే తినే పదార్థాలు కానీ ఐస్ క్రీమ్స్ కానీ చూస్తాం, కానీ రెండోసారి చూడకుండానే అది ఆ మాట వినగానే మనకి అది గుర్తొస్తూ ఉంటుంది. అంటే అది మైండ్లో ఆల్రెడీ మనకి ఒక పిక్చర్ కింద గుర్తుంది. ఐస్ క్రీమ్ అనగానే ఐస్ క్రీమ్ ఎలా ఉంటుందో మనకు గుర్తొస్తుంది. దాన్నే మనం స్కిమాటాలు అంటాం. సాంసీకరణం అంటే ఎసిమిలేషన్ అంటే చూద్దాం, అంటే పోల్చుకోవడం. గతంలో తాను పొందిన అనుభవాలను ఇప్పుడు కొత్తగా ఉన్న అనుభవాలని పోల్చుకుంటూ ఉంటాడు. దీన్నే మనం సాంసీకరణం అంటాం. అంటే ప్రజెంట్ ఇప్పుడు కుక్కను చూశాడు అనుకోండి, తను మళ్ళీ ఇంకో చోట వేరే చోట నక్కను చూస్తాడు. చూసినప్పుడు ఆహా కుక్క నక్క ఒకటే ఒకేలా ఉన్నాయనేసి పోల్చుకుంటాడు. అంటే తను తనకున్న జ్ఞానమే కరెక్ట్ అనుకుంటాడు. పరిస్థితులను తనకు అనుగుణంగా మార్చుకుంటాడు. తనకు తెలిసిన జ్ఞానంలోకే దాన్ని మార్చేసుకుంటాడు. అది కూడా కుక్కే అని తను అనుకుంటాడు అనమాట. దాన్నే మనం సాంసీకరణం అంటాం. అంటే పరిస్థితుల్ని తనకు అనుగుణంగా మార్చుకుంటాడు ఇక్కడ. నెక్స్ట్ మనకి అనుగుణ్యం. అనుగుణ్యం అకామిడేషన్ అంటే పరిస్థితులకు అనుగుణంగా తను మారిపోతాడు. అంటే వేరియేషన్స్ అనేవి, డిఫరెన్సెస్ అనేవి తెలుసుకుంటాడు. అంటే ఎలాగా, ఆ కుక్క నక్క ఈ హైట్లో తేడా ఉంది, తోకలో తేడా ఉంది, అలాగే అరుపు సౌండ్స్లో తేడా ఉంది, కాబట్టి ఇది వేరు అది వేరు అనేసి తెలుసుకుంటాడు. అంటే తేడా తెలుసుకుని ఇది మనకి పరిస్థితులకు అనుగుణంగా తను మారిపోతాడు. దీన్నే మనం అనుగుణ్యం, అకామిడేషన్ అంటాం. నెక్స్ట్ సమతాస్థితి, ఈక్విలిబ్రియం. ఈక్విలిబ్రియం అంటే ఇదే, తనకు గల ప్రస్తుత జ్ఞానాన్ని కొత్త జ్ఞానంతో సరికొత్త జ్ఞానాన్ని నిర్మించుకుంటాడు. ఎలా అంటే పూర్వం ఉన్న జ్ఞానాన్ని ఇప్పుడు ఉన్న జ్ఞానాన్ని కూడా అనుసంధానం చేసుకుంటూ పరిస్థితులకు అనుగుణంగా మారిపోతూ సమతాస్థితికి వస్తాడనమాట. ఇది ఈ నాలుగు కూడా మనకి పియాజే గారు తెలియజేశారు. ఈ నాలుగు రకాలుగా విద్యార్థి అనేది నేర్చుకుంటాడు, జీవశాస్త్రాన్ని నేర్చుకుంటాడు అనేసి ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. నెక్స్ట్ వైగాట్స్కి ఇచ్చారు మనకి. వైగాట్స్కి ప్రకారం అభ్యసనం అనేది సాంఘిక స్వభావాన్ని కలిగి ఉంటుంది. సాంఘిక స్వభావం అంటే తోటి పిల్లలతోటి అలాగే పెద్దలతో అనుభవం కలిగిన వారితో కలిపి నేర్చుకుంటారు. సాంఘిక ప్రతిచర్యలు జరపడం ద్వారా, సాంఘిక ప్రతిచర్యలు అనేవి జరపడం ద్వారా అభ్యసిస్తారని ఈయన వైగాట్స్కి మనకి తెలియజేశారు. ఇక్కడ చూడండి, పెద్దలు ఇక్కడ నేర్పిస్తున్నారు, ఉపాధ్యాయులు పెద్దల తోడ్పాటు ఉంది, పిక్చర్స్ ద్వారా తెలియజేశారు చూడండి. అలాగే స్వీయ తోడ్పాటు తనంతట తను చేస్తున్నాడు. నెక్స్ట్ స్వీయ ప్రతిచర్య, యత్నదోష పద్ధతి అంటే మనకి తారన్ థార్న్డైక్ వస్తారు. అంటే కొన్నిసార్లు చేస్తారు, అక్కడ తప్పులు వస్తాయి, మళ్ళీ దాని నుండి నేర్చుకుని కరెక్ట్గా చేస్తారు. ఇది యత్నదోష పద్ధతిలో నేర్చుకుంటారు. అలాగే స్వీయ ప్రతిచర్య రహితం, పూర్వదశల ద్వారా పునరావృతం చేయడం, ఇవన్నీ కూడా వైగాట్స్కి యొక్క సాంఘిక నిర్మాణాలు. ఇక్కడ చూద్దాం, ఎగ్ ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది. పిల్లలకు సహాయం లభించకుండా ఉన్నప్పటికంటే కూడా కొంత సహాయం అభ్యాసంలో లభించినప్పుడు వాళ్ళు చాలా బాగా నేర్చుకుంటారనేసి వైగా వైగాట్స్కి మనకి తెలియజేశారనమాట. పిల్లలు ఎలాంటి సహాయం లేకుండా కన్నా కూడా ఉత్పత్తి చేసిన దానికంటే సహాయం చేసినప్పుడు ఉత్పత్తి చేసిన దానికి మధ్య గల తేడానే మనం జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అంటారు. జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అంటే తను మామూలుగా చేసిన దానికి అలాగే పెద్దల సహాయంతో చేసిన దానికి మధ్య గల తేడానే మనం జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అంటాం. నెక్స్ట్ మనకి నైన్టీన్ ఎయిటీలో వచ్చిన మార్పులు, నైన్టీన్ ఎయిటీ తర్వాత వచ్చిన మార్పులు. నైన్టీన్ ఎయిటీ నుంచి నైన్టీన్ నైంటీ వరకు మనకి నిర్మాణాత్మక వాదం వచ్చింది. అంటే చూద్దాం, ఇక్కడ మనకి ఎవరు ఇంపార్టెంట్ అంటే పోజ్నర్, డ్రైవర్, నోవక్ ముగ్గురు సైంటిస్టులు మళ్ళీ ఇక్కడ వచ్చారు. నిర్మాణాత్మక వాదం దగ్గర మనకి పోజ్నర్, డ్రైవర్, నోవక్ వీళ్ళ ముగ్గురు కూడా పిల్లల జ్ఞానాన్ని ఎలా నిర్మించుకుంటారు, ఉపాధ్యాయుడు విద్యార్థులు భావనలను నిర్మించుకోవడంలో ఏ విధమైన సహకారాలు అందజేసి సహాయం చేయవచ్చో అనే అంశంపై అనేక పరిశోధనలు చేశారు. అంటే పిల్లలు జ్ఞానాన్ని నిర్మించుకోవడంలో ఉపాధ్యాయులు ఏ రకంగా సహాయం చేయవచ్చు అనే దాని మీద వీళ్ళు పరిశోధనలు చేశారనమాట, ఎక్స్పెరిమెంట్స్ చేశారు. అభ్యసనం అంటే పూర్వ భావనలను పునర్నిర్మించుకోవడమే. వీళ్ళు తెలియజేసిన దాని ప్రకారం పూర్వ భావనలను ముందు తెలిసిన దానిని దాన్ని పునర్నిర్మించుకోవడం, అందంగా పునర్నిర్మించుకోవడాన్నే అభ్యసనం అంటారని వీళ్ళ ముగ్గురు మనకి తెలియజేశారు.
నెక్స్ట్ మనకి విద్యార్థులను బోధనాభ్యసన ప్రక్రియల్లో చురుగ్గా పాల్గొనేటట్లు చేస్తూ వారిని వారి సామర్థ్యాలకు అనుగుణంగా భావనను నిర్మి నిర్మి భావనలను నిర్మించుకునేటట్లుగా ఉపాధ్యాయుడు ఒక సౌకర్యకర్తగా, ఫెసిలిటేటర్గా ఉండాలి అని వీళ్ళు తెలియజేస్తారనమాట. అంటే ఉపాధ్యాయుడు అన్ని విధాలుగా వాళ్ళకి హెల్ప్ చేస్తూ, తను చేసేయకూడదు, హెల్ప్ చేస్తూ వాళ్ళు జ్ఞానాన్ని నిర్మించుకునేటట్లుగా చేయాలి అనేసి వీళ్ళ ముగ్గురు టాస్క్స్ ద్వారా నిర్దిష్ట అభ్యసన లక్ష్యాలు లేదా టాస్క్ ద్వారా అర్థవంతమైన అభ్యసనం జరుగుతుంది కాబట్టి ఆ టాస్క్లు అనేవి వీళ్ళకి ఎలాగా చెయ్యాలో తెలియచేసి దగ్గరుండి చేయించాలి అనేసి ఇక్కడ ఇక్కడ సౌకర్యకర్తగా ఉపాధ్యాయుడు ఫెసిలిటేటర్గా ఉండాలనేసి వీళ్ళ ముగ్గురు తెలియచేశారనమాట. ఓకేనా? ఈ పార్ట్ ఇక్కడ వరకు చెప్తున్నాను. నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో తర్వాత చూద్దాం. ఇది పెద్ద టాపిక్కి అలాగే చాలా ఇంపార్టెంట్ న్యూ సిలబస్ ప్రకారం చెప్తున్నాను. ఓకేనా? Keep watching. Thank you so much.